మహాశివునికి భక్త కన్నప్ప అపారమైన భక్తుడు. భక్త కన్నప్ప కోసం తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ భక్త కన్నప్ప అసలు పేరు తిన్నడు. తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడు, అసలు భక్త కన్నప్ప చరిత్ర ఏమిటి అనే విషయం ఎంతమందికి తెలుసు? తెలుసుకోకపోతే, తెలియకపోతే ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ద్వాపర యుగంలో అర్జునుడు కలియుగంలో తిన్నడుగా జన్మించాడు. ఆ తిన్నడు భక్త కన్నప్పగా పేరు కాంచాడు. అయితే తిన్నడు భక్త కన్నప్పగా మారడం వెనుక రహస్యం తెలుసుకుందాం. అర్జునుడు ఆ జన్మలో శివ సాయుధ్యం పొందకపోవడం వలన మరో జన్మ ఎత్తాడు. అయితే తండ్రి నాదనాథ దంపతులు తిన్నడు యొక్క తల్లిదండ్రులు. తిన్నడు బోయివాడి కుటుంబంలో జన్మించాడు కాబట్టి రోజు వేటకు వెళ్ళేవాడు. అయితే ఒకరోజు వేటాడడం పూర్తయిన తరువాత ఒక చెట్టు క్రింద నిద్రపోతున్నాడు. అప్పుడు తిన్నడుకు మహాశివుడు కలలో కనిపించి ఇక్కడ నుండి కొంత దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్లు కలలో వచ్చింది. నిద్ర నుండి లేవగానే తిన్నడుకు ఒక దుప్పి కనిపిస్తుంది. అయితే దాన్ని వేటాడుతూ వెళుతూ వెళుతూ మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా కలలో ఎటువంటి శివలింగం కలలో కనిపించిందో ఆ శివలింగమే దర్శనమిస్తుంది. అయితే తిన్నడు సంతోషంతో ఉప్పొంగిపోతూ, శివయ్యా అయ్యా నాతో పాటు మా ఇంటికి రా అయ్యా అని పిలిచాడట. మహాశివుడు రాకపోవడంతో తిన్నడు ఇక తన ఇంటికి వెళ్లకుండా ఇల్లు వాకలి అన్నీ వదిలేసి శివుని దగ్గరే ఉండిపోయాడు. ఇక పొద్దస్తమానం మహాశివుని పూజలోనూ సేవలోనూ నిమగ్నుడై ఉన్నాడట. అయితే ఉదయం లేవగానే శివలింగం ఉన్న చోటున ఊడ్చి శుభ్రం చేస్తాడు. నీళ్లు నోటితో తెచ్చి శివలింగానికి అభిషేకం చేస్తాడు. చేతిలో ఎన్ని ఆకులు అంటే బిల్వపత్రాలు ఎన్నైతే వస్తాయో అన్నీ తీసుకొచ్చి మహాశివునికి అలంకరిస్తాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తాడు. ఇదే అదే ఊర్లో ఉన్నటువంటి శివగోచార అనే భక్తుడు తిన్నడు చేసే పూజా విధానాన్ని చూసి తను చాలా బాధపడతాడు. శివుని యొక్క పూజకు నోటితో నీరు తేవడం ఏంటి, మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టడం ఏంటి అని శివగోచార చికుత్సాదతో బాధపడుతూ మహాశివుని వద్దకు వచ్చి, మహాశివ ఇదంతా ఏంటి, నేను చూడలేకపోతున్నాను, ఇలాంటి పాపం చెయ్యడమే కాదు చూడడం కూడా పాపమే అని ఏడుస్తూ తలను శివలింగానికి కొట్టుకొని చచ్చిపోవాలి అనుకుంటాడు శివగోచార. అయితే శివలింగానికి తల కొట్టుకుంటూ ఉండగా మహాశివుడు చిరునవ్వు నవ్వుతూ, ఆగు, తొందరపడకు, ఇక్కడే ఉండి చెట్టు చాటున దాక్కొని ఇక్కడ జరగబోయేదంతా చూస్తూ ఉండు అని మహాశివుడు చెబుతారట. అయితే వెంటనే శివగోచారుడు చాటుగా ఉండి ఏమి జరుగుతుందో చూస్తున్నాడు. ఇంతలో నోటితో నీళ్లు పట్టుకుని శివలింగం దగ్గరికి తిన్నడు వచ్చాడు. శివలింగానికి నోటితో తెచ్చిన నీళ్లతో అభిషేకం చేశాడు, బిల్వపత్రాలు అలంకరించాడు, మాంసాన్ని నైవేద్యంగా పెట్టాడు. అప్పుడే శివుడు ఆ నైవేద్యాన్ని ఆరగించరు, తీసుకోరు. ఏమైంది మహాశివ, నే నన్నెందుకు తిరస్కరిస్తున్నారు అని అడుగుతూ బాధతో చూస్తూ ఉండగా మహాశివుని యొక్క ఒక కంటిలో నుంచి కన్నీరు కారడం గమనిస్తాడు తిన్నడు. అయితే తిన్నడు గమనించగానే ఏమైంది మహాశివ అని అంటూ దుఃఖిస్తూ బాధతో అడవిలో ఉన్నటువంటి ఔషధ మొక్కల దగ్గరికి వెళ్ళి ఆకులు తెచ్చి రాయి మీద నూరి శివలింగానికి ఆ రసం కట్టి ఆ ఆకులను ఆ ముద్దను ఆ పెట్టి కట్టు కడతాడు. అలా చూస్తూ ఉండగానే రెండో కన్ను నుండి రక్తం కారుతుంది. అక్కడ తిన్నడు అసలు తట్టుకోలేకపోతాడు. వెంటనే బాణంతో తన కన్ను తొలగించి శివునికి అమరుస్తాడు. అప్పుడు మొదటి కన్ను నుండి ఏ కన్నుకైతే కట్టు కట్టాడో ఆ కన్ను నుండి మళ్ళీ రక్తం కారడం మొదలయ్యిందట. అయితే తిన్నడు మరింత దుఃఖంతో ఏడుస్తూ, అయితే మహాశివ నువ్వు ఏమీ బాధపడకు, నా రెండో కన్నును కూడా నీకు నేను పెడతాను అని చెప్పి మహాశివునికి రక్తం కారుతున్న కన్ను ఎక్కడ ఉందో అది గుర్తించేందుకు, అంటే రెండు కన్నులను తను తీసివేస్తున్నాడు కాబట్టి తను కనబడదు కాబట్టి తన కాలి యొక్క బ్రొటని వేలును మహాశివుని యొక్క రక్తం కారుతున్న కన్ను దగ్గర గుర్తించేందుకు పెట్టి రెండో కన్నును బాణంతో తీస్తుండగా మహాశివుడు ఇంక తట్టుకోలేక తన భక్తికి ప్రేమకి లొంగిపోయి ప్రత్యక్షమవుతాడు. అయితే ఇదంతా కూడా శివగోచారి ఆ చెట్టు చాటు నుండి ఆశ్చర్యంతో చూస్తూ నిలబడతాడు. అయితే మహాశివుడు ప్రత్యక్షమయ్యి తిన్నడును ఆ ఒక్క కన్ను తీయకుండా వారించి ఆపుతాడు. అయితే భక్త, నీ యొక్క భక్తికి, నీ నిస్వార్థమైనటువంటి ప్రేమకు, భక్తికి, శ్రద్ధకి నేను మెచ్చాను. కన్ను అప్పగించిన నువ్వు ఇకపై భక్త కన్నప్పగా ప్రసిద్ధమవుతావు, సిసలైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావు అని శివ సాయుధ్యాన్ని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు. శివగోచారి ఇదంతా ఆశ్చర్యంగా చూస్తూ అసలు కళ్ళ నుంచి నీళ్లు కారుతూ ఉంటాయట ఆయనకు కూడా. చాలా అద్భుతంగా ఉంది కదా కన్నప్ప చరిత్ర. చూశారు కదా, కన్నప్ప భక్తికి మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా పూజిస్తే ఏదైనా సాధ్యమే అని మహాశివుడు చెంబుడు నో నీళ్లతో ఉప్పొంగిపోయేవాడు భోలాశంకరుడు. ఈ కన్నప్ప చరిత్ర ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, శివునికి ఏం పెడుతున్నాం, ఎలా చేస్తున్నాం, వేటితో చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు. భక్తి, ప్రేమ, శ్రద్ధ ఏమి చేసినా ఎలా చేసినా మహాశివునికి భక్తి, ప్రేమ, శ్రద్ధతో చేస్తే అనుగ్రహం పొందవచ్చు. చూశారు కదా, ఇలా ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలి అని అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.